హలో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోని నేనంటే ఎవరో తెలియని వాళ్ళ కోసం చేస్తా ఉన్నాను, అంటే మీకోసం చేస్తా ఉన్నాను. నా పేరు జగదీష్, నా యూట్యూబ్ ఛానల్ పేరు ఒక ప్రయాణం. నేను 100 రోజులకి పైగా all India road trip చేయబోతున్నాను నా mahindhra Tharలో. ఈ 100 రోజుల్లో మనం ఇండియాలో ఉన్న 28 రాష్ట్రాలు ఇంకా 6 కేంద్రపాలిత ప్రాంతాలు అన్నీ తిరిగి చూడబోతున్నాము. దీనికి మనం 30,000కు పైగా కిలోమీటర్లు అయితే తిరగబోతున్నాము. అందులో నేను ఆల్రెడీ 7,000కు పైగా కిలోమీటర్లు అయితే తిరిగేశాను. అందులో ఏ ఏ ప్లేసెస్ ఆల్రెడీ నేను కవర్ చేశానంటే, ఫస్ట్ నేను బెంగళూరు నుంచి తిరుమలకి 150 కిలోమీటర్ల పైగా నడుచుకుంటూ వెళ్ళాను. దాని తర్వాత తమిళనాడులో ఉన్న ఫేమస్ ఆరోవిల్, అక్కడ 65 దేశాలకు నుంచి పైగా జనాలు వచ్చి నివసిస్తూ ఉంటారు. అక్కడ వస్తు మార్పిడి విధానం ఇంకా అమల్లో ఉందన్నమాట, దాన్ని కవర్ చేశాను.
అదైపోయాక బెంగళూరు నుంచి నాగ్పూర్కి వెళ్ళాము. అక్కడి నుంచి గ్వాలియర్, గ్వాలియర్ నుంచి మనాలి, మనాలి నుంచి leh, leh నుంచి సోమోరిరి లేకు, పూగా వ్యాలీ, హాన్లే ఇంకా ఉమ్లింగ్లా చూసుకొనేసి పాకిస్తాన్ బార్డర్ అయిన తుర్తుక్ పోయాము. తుర్తుక్ నుంచి రిటర్న్ లేకి వస్తూ వస్తూ దారిలో వచ్చేసి హుందరు ఇంకా నుబ్రా వ్యాలీ చూసినాం. దాని తర్వాత leh నుంచి ఆల్చి అనే ఊరికి వెళ్ళి అక్కడ ఫేమస్ అయిన మానస్ట్రీ చూసుకునేసి కార్గిల్ చేరుకున్నాము. కార్గిల్ నుంచి శ్రీనగర్కు చేరుకున్నాము. శ్రీనగర్ నుంచి క్యాంపింగ్లకి చాలా ఫేమస్ అయిన గురేజ్ వ్యాలీకి వెళ్ళి అక్కడ నుంచి పాకిస్తాన్ బార్డర్ అయిన కేరన్ వ్యాలీకి వెళ్ళి తిరిగి శ్రీనగర్ ద్వారా జమ్మూలో ఉన్న బదర్వాని చేరుకొని జమ్మూని కూడా ఎక్స్ప్లోర్ చేశాము.
దీనికోసం 7,000 కిలోమీటర్లు మనం ఆల్రెడీ తిరిగేస్తున్నాం. అయిపోయింది 7,000. ఇక నెక్స్ట్ రాబోతుంది 23,000 కిలోమీటర్లు. అందులో నేను ఎక్కడెక్కడ తిరగబోతున్నాను, ఎక్కడెక్కడ ఉండబోతున్నాను, ఎంత ఖర్చు అవుతుంది, మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి, మనం ఒకవేళ క్యాంపింగ్ చేసుకుంటూ తిరగాలంటే ఏం చేయాలి, మనం తక్కువ డబ్బు ఖర్చు పెట్టి ఎక్కువ ప్లేసులు చూడాలంటే మనం క్యాంపింగ్ చేయాలి. ఆ క్యాంపింగ్ చేయాలంటే మన దగ్గర ఏ ఎక్విప్మెంట్ కావాలి, ఎలాగ మనం సేఫ్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేయాలి, ఇవన్నీ నేను మీకు చూపించబోతున్నాను. మీరు అనుకోవచ్చు నీలాగా బలిసి ఉంటే మేము కూడా తిరిగేస్తామనేసి. నేనేం బలిసినోని కాదండి, నేను కూడా మీలాగా మిడిల్ క్లాస్కి సంబంధించిన వాడినే. మరి కారు గీరన్నీ ఎలాగొచ్చాయంటారా, ఇవన్నీ ఈఎంఐస్ అండి. నాకు ఎప్పటి నుంచో తిరగాలి, ఇండియా మొత్తం తిరిగి చూడాలి, అందరికీ చూపించాలి అనేసి నా కోరిక. ఆ కోరిక ఎందుకంటే మనోళ్ళు ఎప్పుడైనా మంచి ప్లేసులకు వెళ్ళాలంటే చాలు వేరే కంట్రీకి ఎక్కడికి వెళ్ళాలనుకుంటారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇండియాలో ఏ దేశంలో ఎటువంటి ప్లేసులు చూడాలనుకున్నా ఆ ప్లేసులు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన ఇండియాలో ఉన్నాయి. ఆ ప్లేసులు ఎలాగున్నాయి, అవి ఎక్కడున్నాయి, ఎలాగెళ్ళాలి, ఇవన్నీ చూపించి ఇంకొక 10 మందిని మోటివేట్ చేద్దామనేసే నా ఉద్దేశము. సో దాంతోపాటు మనకు బతకడానికి డబ్బులు కూడా కావాలి కదా. సో ఆ డబ్బుల కోసం కూడా నేను ఈ ట్రావెలింగ్ చేస్తూ ఉన్నాను. యూట్యూబ్లో వీడియోస్ అందుకే పెడతా ఉన్నాను. కానీ మెయిన్ నా ఉద్దేశం ట్రావెల్ చేయాలి, నలుగురికి ట్రావెలింగ్ని నేర్పించాలి అనేది నా ఉద్దేశం. మీకు తిరగాలంటే తారు ఉండాలా? అవసరం లేదు. తిరగాలంటే ఎక్కువ డబ్బులు ఉండాలా? అది కూడా అవసరం లేదు. తక్కువ డబ్బులు ఎలా తిరగాలి? నేనైతే చాలా రోజులు కారులోనే పడుకుంటాను, కొన్ని చోట్ల అయితే చిన్న చిన్న హోమ్ స్టేస్లో ఉంటాను, కొన్ని చోట్ల అయితే టెంట్ వేసుకొని ఉన్నాను. సో ఇలా కూడా మీరు తిరిగేయచ్చు అనమాట. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు ట్రావెలింగ్ అంత కొత్త ఏం కాదు, ఆల్రెడీ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది ట్రావెలింగ్లో. కానీ నాకు కొత్త ఏంటంటే యూట్యూబ్లో వీడియోలు చేసి పెట్టడం. యూట్యూబ్లో వీడియోస్ని ఎలా ఎడిట్ చేయాలి, ఎలాగ మ్యూజిక్ పెట్టాలి, ఇవన్నీ కూడా నాకు తెలుసు. కానీ ఏం చెప్తే మీకు నచ్చుతుందో, ఏం చెప్తే మీకు నచ్చదో, ఒక ప్లేస్ని ఎలాగ చూపిస్తే మీకు నచ్చుతుందో, ఎలాగ చూపిస్తే నచ్చదో అది నాకు తెలియదు. సో అందుకు నా ముందు వీడియోస్ మీరు చూడకపోతే నేను ఆల్రెడీ దాదాపు 25కు పైగా వీడియోస్ అయితే పెట్టున్నాను నా ఛానల్లో. సో మీరు ఒకవేళ ఆ వీడియోస్ చూడకపోతే వెళ్ళేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత వీడియో మీకు నచ్చింది అనుకోండి లైక్ కొట్టండి. ఒకవేళ వీడియో మీకు నచ్చలేదు అనుకోండి నాకు చెప్పండి. సో ఎలాగ చెప్తారు మీరు నాకు, అక్కడ కమెంట్ సెక్షన్ ఉంటుంది కదా, ఆ కమెంట్లో మీరు కమెంట్ పెట్టండి. మీకు నచ్చుంటే అరే బాగుందిరా వీడియో ఇలాగ చేరా అని చెప్పండి. మీకు నచ్చలేదు అనుకోండి నెగిటివ్ కమెంట్ పెట్టండి, అరే ఇది బాగాలేదురా, అలాగ చేయబాకరా, ఇలాగ చేయరా, ఇలా చేస్తే మాకు బాగుంటుందిరా, చూసేకి ఇలా చూపించరా, ప్లేస్ని ఇలాగ చూపించు, ఇటువంటి ప్లేసులకి వెళ్ళండి. ఈ సజెషన్స్ అన్నీ మీరు యూట్యూబ్లో ఇస్తే నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదే అనమాట. సో మీరు ఇప్పటికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయిందంటే వెళ్ళి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరిదాకా చూసారు కదా, ఒక లైక్ కొట్టండి, అది నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నా ముందు వీడియోస్ని, నేను ముందు ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియోస్ని యూట్యూబ్లో అవన్నీ చూడండి. మీకు నచ్చకపోతే నెగిటివ్ కమెంటే పెట్టండి, బట్ కమెంట్ పెట్టండి, నాకు చెప్పండి బాగుందా బాగుందని చెప్పండి, బాగలేదా అరే బాగలేదురా అలాగా ఇలా చేయరా అని చెప్పండి. మీకు ఏమైనా ట్రావెలింగ్ గురించి డౌట్స్ ఉన్నాయా, బడ్జెట్ అంతా ఏ డౌట్స్ ఉన్నాయా నన్ను అడగండి, నేను హెల్ప్ చేస్తాను. ఒకవేళ నాతో పాటు ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారా, నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో ఆ ఇన్స్టాగ్రామ్లో మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, నాతో పాటు కూడా మీరు ట్రావెల్ చేయొచ్చు.